Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న ఏపీసీఆర్డీఏ జోనల్ ఆఫీస్ దగ్గర అయితే ఉన్నాము. Amaravati కి సంబంధించి నేను మంత్లీ రివ్యూ అప్డేట్ ఇస్తా అని చెప్పా కదా, ఇది వచ్చేసి July two thousand twenty five review update అనమాట. దీని పరంగా ఏంటంటే Amaravati లో జరిగే నిర్మాణాలకు సంబంధించి మీకైతే డిఫరెన్స్ తెలుస్తుంది. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నేను Amaravati లో జరిగే నిర్మాణాలకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. అలాగే మంత్లీ వైజ్ Amaravati యొక్క ప్రోగ్రెస్ అయితే చూపిస్తాను. దీనికి సంబంధించి మీకైతే Amaravati ఎలా నిర్మాణం జరుగుతుంది మీకు డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. రీసెంట్గా నేను Amaravati గుండెకాయ లాంటి కోర్ క్యాపిటల్ ఏరియా అయితే షూట్ చేసి చూపించాను. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఈ వీడియో ఎండింగ్లో అయితే పెడతాను, అది కూడా వెళ్ళి చూడండి. ప్రస్తుతానికి నేను ఇప్పుడు ఏపీసీఆర్డీఏ జోనల్ ఆఫీస్ దగ్గర అయితే ఉన్నాను. ఈ జోనల్ ఆఫీసు ఆగస్ట్ ఫిఫ్టీన్ అయితే ఓపెన్ చేస్తామని అయితే అంటున్నారు. దీనికి సంబంధించి ఆల్మోస్ట్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఈ ఎలివేషన్ పనులు కూడా కంప్లీట్ అయిపోయినాయి. అవుట్ సైడ్ పనులు అయితే చేసుకుంటున్నారు, చిన్న చిన్న పనులు ఉంటే. ఇది ఇప్పుడు ఇలా ఉంది. ఇంతకు ముందు ఇది ఎలా ఉందంటే
ఇరవై మూడు జూలైన వీడియో షూట్ చేసినప్పుడు ఏపీసీఆర్డీఏ ప్రాజెక్ట్ ఆఫీస్ దగ్గర పనులు ఎలా జరుగుతున్నాయో మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ ప్రాజెక్ట్ ఆఫీస్ నిర్మాణం అయితే చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. అలాగే దీనికి సంబంధించిన డిజైన్ వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంటీరియర్గా చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారు. అలాగే ఈ బిల్డింగ్కి బ్యాక్ సైడ్లో యూటిలిటీ బిల్డింగ్ నిర్మాణ పనులు అయితే చేస్తున్నారు. అలాగే దాని పక్కనే ఒక స్టోరేజ్ ట్యాంక్ నిర్మాణం కూడా జరుగుతుంది, అది మీరు చూడొచ్చు. ఈ స్టోరేజ్ ట్యాంక్కి పైకప్పు నిర్మాణ పనులు అయితే పెండింగ్లో ఉన్నాయి. ఈ బిల్డింగ్ ఆపోజిట్లో కూడా ఇంకో స్టోరేజ్ ట్యాంక్ నిర్మాణం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ బిల్డింగ్ వచ్చేసి జీ ప్లస్ సెవెన్ ఇంకా టెర్రస్ ఫ్లోర్ నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇక్కడ మొత్తం మూడు పాయింట్ ఆరు రెండు ఎకరాల్లో ఈ బిల్డింగు, ల్యాండ్స్కేపింగ్, పార్కింగ్ ఏరియాని అయితే డెవలప్ చేస్తున్నారు. టెర్రస్ ఫ్లోర్ నిర్మాణం కోసం రెండు నెలలుగా ఈ భారీ క్రేన్తో పైన ఈ ఐరన్ వర్క్స్ అయితే చేస్తున్నారు.